Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి కోర్సెస్ వెబ్సైట్ గురించి మాట్లాడదాము. చాలామంది ఈ మధ్య ఏంటంటే వాళ్ళు ఉన్న జాబ్స్ని వదిలేసి ఏదైనా కొత్త ఫీల్డ్లో, కొత్త ఇండస్ట్రీలో వెళ్ళాలని ట్రై చేస్తూ ఉన్నారు. కానీ ఆ ఫీల్డ్కి సంబంధించిన స్కిల్స్ కానీ లేదా సర్టిఫికెట్స్ కానీ ఆ నాలెడ్జ్ కానీ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి చాలా కోర్సెస్ నేర్చుకుంటూ ఉన్నారు, చాలా ఆఫ్లైన్లో కూడా ఇన్స్టిట్యూట్స్కి వెళ్తూ ఉన్నారు. కానీ ఆ కావాల్సిన కరెక్ట్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి దొరకకపోవడం వల్ల జాబ్ ఇంటర్వ్యూస్లో కూడా ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి ఇవాళ మనం ఈ వీడియో అనేది చేస్తున్నాము. సో వాళ్ళ కోసం ఇవాళ మనం ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ చెప్పుకోవచ్చు, రెప్యూటెడ్ కంపెనీ చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరూ కూడా ఒక కొలాబరేషన్ చేసుకొని ఇవాళ మనందరి కోసం ఒక కోర్స్ అనేది లాంచ్ చేశారు. సో అదేంటి అంటే linkedin లెర్నింగ్ గురించి మీరు వినే ఉంటారు. linkedin లెర్నింగ్లో ఏదైనా కోర్స్ మనం నేర్చుకోవాలి అంటే మనం దానికి మెంబర్షిప్ ఉండాలి, దానికి మనం ప్రతి నెల ఒక ఫీజు అనేది కడుతూ ఉండాలి. linkedin లెర్నింగ్లో చాలా మంచి కాంటెంట్ కూడా ఉంటుంది. కానీ ఎవరైతే ఆ ఫీజు కట్టలేరో, ఎవ్రీ మంత్ ఆ మెంబర్షిప్ ప్రైస్ అనేది కట్టలేరో వాళ్ళ కోసం ఇవాళ మనం ఫ్రీలో ఇవాళ తీసుకొని వచ్చాము. సో linkedin లెర్నింగ్తో పాటు మైక్రోసాఫ్ట్ అనే ఒక కంపెనీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మైక్రోసాఫ్ట్ వాళ్ళు వాళ్ళతో కొలాబరేషన్ చేసుకొని ఈ కోర్స్ని ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఇందులో ఎటువంటి కోర్సెస్ ఉంటాయి అంటే మీరు ఏఐకి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, ఇప్పుడు జనరేటివ్ ఏఐ కావచ్చు. జనరేటివ్ ఏఐ అంటే ఏంటి అంటే మీరు చాట్ జీపీటీ చూస్తున్నారు, వేరే చాలా ఏఐ ప్లాట్ఫామ్స్ చూస్తున్నారు. ప్రతి ఏఐ ప్లాట్ఫామ్లో కూడా మీరు ఒక ప్రాంప్ట్ టైప్ చేసి ఒకసారి ఎంటర్ మీరు ప్రెస్ చేసిన తర్వాత అది జనరేట్ చేస్తుంది కాంటెంట్. దాన్నే మనం ఇక్కడ జనరేటివ్ ఏఐ అంటారు. ఎవరైనా ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలి అనుకుంటే దానికి సంబంధించిన కోర్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి సైబర్ సెక్యూరిటీ కూడా ఇప్పుడు చాలా సైబర్ ఫ్రాడ్స్ పెరిగిపోతున్నాయి కాబట్టి సైబర్ సెక్యూరిటీలో కూడా ఎవరైనా వాళ్ళ కెరీర్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే అటువంటి కోర్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి మనకు. అండ్ దీని తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే మీరు మేనేజ్మెంట్ సైడ్లో వెళ్ళాలనుకుంటున్నారు, మరి మీరు ప్రాజెక్ట్ మేనేజర్ లా ఏదైనా ప్రాజెక్ట్కి మేనేజ్ చేయాలనుకుంటే అటువంటి కోర్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. అడ్మినిస్ట్రేటివ్ ప్రొఫెషనల్ కోర్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా బిజినెస్ అనలిస్ట్, ఇప్పుడు బిజినెస్ అనలిస్ట్ అంటే డేటా సైన్స్కి అండ్ డేటా అనలిస్ట్కి మధ్యలో ఒక బిజినెస్ అనలిస్ట్ అని ఇంకో వాడు ఉంటాడు. అటువంటి జాబ్ ఏముంటుంది, అతని రోల్ ఏముంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ప్రతి data analyst and software developer ప్రతి కింద ఒక లింక్ ఉంది. ఇక్కడ ఈ లింక్ మీద మనం క్లిక్ చేస్తే దానికి సంబంధించిన కోర్సెస్ అన్నీ కూడా ఇక్కడ మనకు ఒక సెపరేట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇందులో మనము ఆ కోర్స్ అనేది ఇక్కడ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను అక్కడ డేటా సైన్స్ మీద, డేటా అనలిస్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ డేటా అనలిస్ట్లో నాకు ఉన్న కోర్సెస్ అన్నీ కూడా ఇక్కడ ఒక కొత్త పేజ్లో ఓపెన్ అయ్యాయి అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఇలా ఒక కోర్స్ ఓపెన్ అయింది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మనకు కంప్లీషన్ బ్యాజ్ అనేది కూడా ఇక్కడ linkedin లెర్నింగ్ వాళ్ళు ఇస్తున్నారు. సో ఫస్ట్ మనం ఇక్కడ చూసుకుంటే introduction to career skills in data analytics, అంటే డేటా అనలిటిక్స్లో ఎటువంటి స్కిల్స్ అవసరం పడుతుంది దాని గురించి ఒక బేసిక్ ఇంట్రడక్షన్ ఉంది. దాని తర్వాత డేటా అనలిటిక్స్ నేర్చుకోవడానికి ఒక ఫస్ట్ ఫౌండేషన్ స్టెప్ అనమాట. మరి దాని తర్వాత అడ్వాన్స్ నాలెడ్జ్ అని దీన్ని మనం అనుకోవచ్చు. Learning data analyst part 2 extending and applying core knowledge అనమాట. సో అడ్వాన్స్ లెవెల్ దాకా మనకు బేసిక్స్ నుంచి స్టార్ట్ అయ్యేసి డేటా అనలిటిక్స్ అంటే అసలు ఏంటి, ఎందుకు మనం ఇది నేర్చుకోవాలి, దాని తర్వాత ఇందులో ఎటువంటి పని జరుగుతుంది, ఫుల్గా మనకు ఒక A to Z course అనమాట ఇది. అలానే మనకి ఇక్కడ ఓన్లీ డేటా అనలిటిక్స్ కాకుండా ప్రతి ఫీల్డ్లో కూడా ఇక్కడ మన కోర్సెస్ ఉన్నాయి. మనం ఒకవేళ సైబర్ సెక్యూరిటీ నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ సైబర్ సెక్యూరిటీ కూడా మనం ఇక్కడ ఓపెన్ చేసి కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. సో దీని మీద క్లిక్ చేసి సైబర్ సెక్యూరిటీ వాళ్ళది కోర్స్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇందులో కూడా మనకు 4 కోర్సెస్ ఉన్నాయి, 5 hours content ఉంది. అండ్ ఇది ప్రతిదీ కూడా ఒక క్వాలిటీ కంటెంట్ అనమాట. సో మీరు దీన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. linkedin లెర్నింగ్ వాళ్ళు మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళతో కలిసి ఇది ఒక ఫ్రీ కోర్స్ అనేది స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరిని కూడా కావాల్సిన స్కిల్స్ ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ ఇవ్వాలి. అండ్ వాళ్ళు ఏ ఇండస్ట్రీలో అయితే ఎంప్లాయ్మెంట్ని చూస్తున్నారో ఆ ఇండస్ట్రీలో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రావాలి అని. సో ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఇంతవరకు ఒకవేళ మీరు hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.